మామిడికాయ పొట్టు రొయ్యల కూర తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటుందండి. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పొట్టు రొయ్యలు మామిడికాయ కూర ఉల్లిగడ్డలు వేసి తయారు చేసే విధానం చూద్దాం. ఇవి పొట్టు రొయ్యలండి. ఇవి ఒక 50 రూపాయల రొయ్యలండి. ఒక మీడియం సైజు 3 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నానండి. ఒక మీడియం సైజు మామిడికాయ, కరివేపాకు రెమ్మలు, 2 టమాటాలు, 2 ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు కావాల్సినవి అయితే ఇప్పుడు కడాయి వేడైనాక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడి కానియాలి. నూనె వేడయ్యేలోపు ఇట్లా రొయ్యలల్లో ఏమన్నా ఉసికే అంతా ఏదన్నా ఇట్లా చెత్త ఉంటుందండి, ఇదంతా తీసేసుకోవాలి. మంచిగా చూసుకొని తీసేసుకొని మంచిగా వేడి నీళ్ళు వేసి 2 సార్లు కడగాలి రొయ్యలని. ఇప్పుడు వేడి నీళ్ళు వేస్తానండి. ఇట్లా వేడి నీళ్ళు వేసుకొని ఒక 2 సార్లు మంచిగా రొయ్యలు కడుక్కోవాలండి. ఇప్పుడు 2 సార్లు కడిగి తెస్తాను. ఈ ఎండి రొయ్యలల్లో ఇట్లా మట్టి ఇట్లా అంత చెత్త ఉంటుందండి, అంత మంచిగా కడిగి తీసేసుకోవాలి. ఇట్లా కడిగినాక ఇట్లా ఉంటాయండి ఎండు రొయ్యలు. ఒక స్టైనర్లు వేసుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు నూనె కాస్త వేడైనాక జీలకర్ర ఒకటే వేసుకోవాలండి, ఆవాలు ఏమి వేసుకోవద్దు. నూనె వేడిగానివ్వాలి. నాన్ వెజ్ ఇష్టపడేటోళ్ళకు ఇది మంచి రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దామండి. జీలకర్ర వేగింది కదా, 2 ఎండుమిర్చి వేద్దామండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దామండి. కొంచెం ఉప్పు అండి, ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి.
ఉల్లిపాయ మొత్తం బ్రౌన్ కలర్ రానవసరం లేదండి, ఇట్లా ఇట్లా వేగితే చాలు. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, రొయ్యలండి క్లీన్ చేసుకుని ఈ రొయ్యలు పొట్టు రొయ్యలు అంటారండి, ఇవి చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఈ మామిడికాయ స్థానంలో చింతపండు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ పసుపు అండి, ఒక 3 కరివేపాకు రెమ్మలండి, ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి ఒక స్పూను. ఇట్లా నాన్ వెజ్ రెసిపీలకు ఫ్రెష్గా దంచుకుని వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఇట్లా వేగనిద్దామండి. మంచిగా రొయ్యలు, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ మంచిగా వేగినాయండి నూనెలో. ఇప్పుడు 2 స్పూన్లు కారం అండి. మీరు టేస్ట్కి సరిపడా వేసుకోనండి. 1.5 టీ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పౌడర్ అండి, అర టీ స్పూను జీలకర్ర పౌడర్. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ 2 టమాటా ముక్కలండి, కట్ చేసుకున్న ఒక మామిడికాయ అండి. ఇది చిన్న మంట మీద పెట్టి టమాటా మగ్గేదానిక మగ్గించుకుందామండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసిద్దామండి. మంచిగా మగ్గిపోయింది టమాటా. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలండి. ఒక గ్లాసులో నీళ్ళు వేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు ఉడకనియ్యాలండి. ఒక 3 నిమిషాల తర్వాత మంచిగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ వీడియో స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you.